నేటి Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మాతో కలిసి దేవుని స్తుతిస్తున్నటువంటి ప్రియ సోదర సహోదరులందరికీ యేసు ప్రభు వారి నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. నేటి మన స్తుతి అంశముగా బర్నబా జీవితంలో నుండి కొన్ని విషయాలను మనం గమనించి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అపోస్తల కార్యములు అపోస్తల కార్యములు పదకొండవ అధ్యాయము అపోస్తల కార్యములు పదకొండవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వచనం వరకు చదువుకుందాం. వారిని గూర్చిన సమాచారము యెరూషలేములోనున్న సంఘపు వారు విని బర్నబాను అంతియోకయకు అంతికోయ అంతియోకయ వరకు పంపిరి. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలనని అందరినీ హెచ్చరించెను. అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకొనిన సత్పురుషుడు, బహుజనులు ప్రభువు పక్షమున చేరిరి. అంతటా అతడు సౌలును వెదుకుటకు తార్సునకు వెళ్ళి అతనిని కనుగొని అంతియోకయకు తోడుకొని వచ్చెను. వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియోకయలో శిష్యులు క్రైస్తవులనబడిరి. ఈ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే సంఘము స్థాపింపబడిన తరువాత శ్రమలు వచ్చుట ద్వారా సంఘములో ఉన్నటువంటి వారందరూ కూడా వివిధ వివిధ ప్రాంతాలకు చెదరిపోయిన వారిగా ఉన్నారు. అదేవిధంగా కొంతమంది అంతియోకయకు వచ్చుట ద్వారా అక్కడ సువార్త వినిపింపబడుట ద్వారా అక్కడ ఆ యొక్క సంఘము ఏర్పడిన రీతిగా మనం చూస్తూ ఉన్నాం. అయితే సంఘము ఆదిమ సమయంలో యెరూషలేములో ఉన్నటువంటి సంఘపు వారు, సంఘస్థులు ఈ యొక్క పట్టణాన్ని గురించి లేదంటే ఈ అంతికోయ ఈ అంతియోకయ రీజియన్ గురించి విన్న తరువాత అక్కడ సంగతులను ఇంకా తెలియచేయడానికి, దేవుని సంగతులను ఇంకా తెలియచేయడానికి, అక్కడ పరిస్థితులను తెలుసుకోవడానికి బర్నబాని పంపించిన వారిగా మనం చూస్తూ ఉన్నాం. అయితే బర్నబాలో ఉన్నటువంటి విషయాలను మనము ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మొదటిగా ఇరవై మూడవ వచనము మొద ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి. మొదటిగా అతడు ఏం చేశాడంటే దేవుని బిడ్డల కొరకై ఆయన ప్రయాణము చేసిన వాడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన ఎక్కడి నుండి? యెరూషలేము నుండి అంతియోకయకు సంఘము కొరకై, సంఘక్షేమము కొరకై ఆయన ప్రయాణించిన వాడిగా ఉంటూ ఉన్నాడు. ఆయనలో ఉన్నటువంటి విషయాలను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మొదటిగా ఆయన ఏం చేసినవాడు? ఆయన సంఘము కొరకు ప్రయాణము చేసినవాడు. అంత మాత్రమే కాదు, రెండో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి, ఆయన ఏం చేశాడంటే ఆయన అంత్యోకయ అంతియోకయలో దేవుడు చూపిస్తున్నటువంటి కృపను చూచిన వాడిగా మనము చూస్తూ ఉన్నాం. ఆయన ఏం చేశాడు అంటే ఆయన దేవుని కృపను గ్రహించిన వాడిగా ఆయన ఆయనను గురించి మనం తెలుసుకునవచ్చు. ఆయన ఏం చేశాడో, ఆయన దేవుని కృపను అంతికోయలో అంతియోకయలో దేవుని కృపను చూచిన వాడిగా, లేదంటే గ్రహించిన వాడిగా, లేదంటే తెలుసుకున్నవాడిగా దేవుడు తన కృపను చూపించి అక్కడ చేసినటువంటి కార్యాలను చూసి దేవుడు ఆ యొక్క ప్రాంతములో కృప చూపించాడు అన్నటువంటి సత్యాన్ని తెలుసుకున్నవాడై, లేదంటే చూచిన వాడై ఆయన ఏం చేస్తూ ఉన్నాడు? ఆయన సంతోషిస్తూ ఉన్నాడు. ఆయన సంఘము ఏర్పాటు విషయమై ఆయన దేవుని కృపను చూచి సంతోషించేవారుగా సంతోషించేవాడిగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని ఎందుకు స్తుతించాలి అన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే ఆయన సంఘములో పరిస్థితులను చూసి సంతోషించిన వాడిగా ఉంటూ ఉన్నాడు. అయితే ఈ ఈ కాలంలో కూడా మన సంఘములో ఆశ్చర్యమైనటువంటి, లేదంటే అద్భుతమైనటువంటి, లేదంటే దేవునికి మహిమకరంగా పనులు జరుగుతున్నట్లయితే మనం కూడా ఏం చేసేవారంగా ఉండాలి? మనము కూడా సంతోషించే వారంగా ఉండాలి. మనము సంతోషించినట్లయితే మనం ఆయనని స్తుతించే వారంగా ఉంటాం. ఈ ఉదయకాల సమయంలో మన కొరకై క్రీస్తు ప్రభువారు త్యాగము చేయుట ద్వారా, తను తాను అప్పగించుకొనుట ద్వారా, మన కొరకై సిలువలో మరణించి తిరుగు లేచుట ద్వారా ఆయన కృపను పొందుకున్న మనము ఆయన సన్నిధిలో చేరగలుగుతూ ఉన్నాం. ఈ ఉదయం మనం ఎందుకైనా స్తుతించాలన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే మనను ఆయన సన్నిధిలోనికి చేర్చుకున్నాడు, ఆయన మన పట్ల కృప చూపించాడు. ఆ కారణాన్ని బట్టి ఈ ఉదయకాల సమయంలో మనము ఆయన నామాన్ని స్తుతించాలి. అంత మాత్రమే కాదు, కానీ ఇంకా కొన్ని విషయాలను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించాడు. అందరినీ హెచ్చరించెను.
అతను సంఘములో ఉన్న వారిని హెచ్చరించేవాడుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఆయన ఎందుకు సంఘములో ఉన్న వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు, లేదంటే ఏమని సంఘములో ఉన్నవారిని హెచ్చరి హెచ్చరిస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే, ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించాడు. ఎవరిని? ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులను కాదు, కానీ ప్రభువును హత్తుకొనవలెనని, ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని ఆయన హెచ్చరించిన వాడిగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు కూడా మనల్ని ఆయన సేవకుల ద్వారా, ఆయన సువార్తికుల ద్వారా మనల్ని హెచ్చరించేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఎందుకు ఆయన హెచ్చరించేవాడుగా ఉంటున్నాడంటే, ఈ లోకములో మనం పడిపోకుండా స్థిర హృదయముతో మనము దేవుని హత్తుకొని ఉండాలని దేవుడు మనల్ని హెచ్చరించేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన మనల్ని హెచ్చరించేవాడు కనుక మనము ఆయనను స్తుతించాలి. అనగా మన దేవుడు మనలను తన దాసుల ద్వారా వాక్యము వివరించుట ద్వారా ఆయన మనల్ని హెచ్చరించేవాడు కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన మనము ఆయనను మనలను ఆయనను మనము స్తుతించేవారిగా ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకున్నటువంటి విషయాలు తిరిగి మనం చూసినట్లయితే, మనం దేవుని ఎందుకు స్తుతించాలి అని మనం చూసినట్లయితే, బర్నబా జీవితం ద్వారా అతడు ప్రయాణించిన వాడిగా మనం చూస్తూ ఉన్నాము. అయితే దేవుని కృపను అతను చూచిన వాడిగా చూస్తూ ఉన్నాం. మనము ఎందుకు స్తుతించాలి అంటే ఆయన మన పట్ల కృప చూపించాడు కాబట్టి ఆయనను మనము స్తుతించాలి. ఆయన మనల్ని సంతోషించేవారిగా చేశాడు కాబట్టి ఆయన మనలను ఆయనను మనము స్తుతించాలి. అంత మాత్రమే కాదు, ఆయన తన దాసుల ద్వారా మనలను హెచ్చరించేవాడుగా ఉన్నాడు కాబట్టి ఆయన మనల్ని ఆయనను మనము స్తుతించాలి. మనల్ని ఏమని దేవుడు హెచ్చరిస్తున్నాడని మనం గమనించినట్లయితే మనం ఆయన స్థిర హృదయముతో హత్తుకొని ఉండాలన్నటువంటి విషయాలను దేవుడు మనకు హెచ్చరిస్తున్న విధానాన్ని బట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన నామాన్ని స్తుతించి, ఆయన నామాన్ని ఘనపరిచి, ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, బర్నబా గారి జీవితము ద్వారా మీరు వినిపించినటువంటి లేఖనాలకై మీకు స్తోత్రములు. అతడు కృపను చూచిన వాడిగా ఉన్నాడు, సంతోషించిన వాడిగా ఉన్నాడు. మీరు మా పట్ల కృప చూపించినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మేము మీలో సంతోషించే బిడ్డలుగా మీరు మమ్మల్ని చేసుకున్నందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. అంత మాత్రమే కాదు ప్రభువా, బర్నబా అంతియొకయలో ఉన్నటువంటి సంఘాన్ని హెచ్చరించిన రీతిగా ఈ అంత్య దినాల్లో ప్రభువా మీ దాసుల ద్వారా మీరు మమ్మల్ని హెచ్చరిస్తున్నందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము దేవా. మేము స్థిర హృదయముతో మిమ్మల్ని హత్తుకున్న వారమై జీవించలాగున మీ కృపను అనుగ్రహించి నడిపించమని వేడుకుంటూ ఉన్నాము. అయ్యా, మీరు మా పట్ల చేసిన ప్రతి విధమైన మేలు ఉపకారాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినమంతయు తోడైండి నడిపించమని వేడుకుంటూ యేసయ్య నామాన్ని బట్టి స్తుతించి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.